ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియపరుస్తున్నాను. అందరూ బాగున్నారా పిల్లారా? ఈ మధ్య కాలంలో ఒక దైవజనులు మా ఇంటికి వచ్చారు. తను బూట్లు వేసుకుని డైరెక్ట్గా లోపలికి వచ్చారు. ఒక్కసారి నేను చూసి, ఏంటి సంస్కారం కూడా లేదు, బూట్లతోనే డైరెక్ట్గా ఇంట్లోకి వచ్చారు. అదే వ్యక్తి 2010లో మా ఇంటికి ఒకసారి వచ్చినప్పుడు చెప్పులు బయట విడిచి, అన్నా లోపలికి రావచ్చన్నా, అన్నా మిమ్మల్ని మీతో మాట్లాడాలని కలవాలని వచ్చానన్నా నేను అని వినయము. అసలు ఆ మనిషే ఈ మనిషేనా అన్నట్టుగా ఉందండి. ఎందుకంటే 2010లో వచ్చినప్పుడు అతని మాట తీరు ఎంత ఇదో, ఎంత సింప్లిసిటీ, ఎంత ఇదిగా ఉన్నాడు. 2024 వచ్చేసరికి అతను డైరెక్ట్గా ఇంట్లోకి వచ్చేసి బూట్లతోనే ఇంట్లోకి వచ్చి కూర్చొని, కిషోర్ గారు ఏంటి బాగున్నారా, ఇటు వెళుతూ వెళుతూ ఎందుకో మీరు గుర్తొచ్చారు, జస్ట్ అట్లా మీతో అట్లా కలిసి వెళ్దామని, మీ దగ్గర ఏమైనా బుక్స్ ఏమైనా ఉన్నాయి, మీరు బుక్స్ రాస్తారు కదా, ఆ బుక్స్ ఏమైనా ఉన్నాయేమో ఇట్లా వచ్చాను పాస్టర్ గారు బాగున్నారా, ఇటు ఊపుతూ అసలు ఎలా ఉన్నాడంటే ఏంటి. నాకు వెంటనే సామెతల గ్రంథం 30 అధ్యాయం 13 వచనం గుర్తొచ్చింది. కన్నులు నెత్తికి వచ్చిన వారి తరము కలదు. ఏమండి, ఏ తరం అంటే ఇతనికి ఏమొచ్చింది అంటే కళ్ళు నెత్తికి వచ్చినాయి. అంటే ఏంటి, 2010లో అన్నా బయట చెప్పులు విడిచి రావచ్చన్నా, అన్నా మిమ్మల్ని కలవటం చాలా సంతోషకరం అన్నా, అసలు ఆ విధానం వేరు. ఇప్పుడు ఊగుతున్నాడు. ఏంటి అంటే సంఘం పెరిగింది, సంఘం పెరిగింది. ఏంటిది? ఇదే కదండి. ఇలాంటి వారు చాలా మంది ఉన్నారు. నెత్తికి ఏం చెప్పండి, కళ్ళు వచ్చినాయండి. ఏమంటే కళ్ళు స్థానంలో ఉంటల్లా, నెత్తి మీదకి కళ్ళు వచ్చేలేకి వాళ్ళకి ఏమి కనపడతల్లా, సంస్కారం కనపడతల్లా, పెద్దల ఎడల గౌరవము అవి ఏమి లేదండి. ఈ రోజున సంఘాలలో ఇలాగే ఉన్నాయండి. సామెతల గ్రంథం 30 అధ్యాయం 8వ వచనంలో కూడా, పేదరికమైనను ఐశ్వర్యము నాకు వద్దు ప్రభువా, తగినంత నాకు ఇవ్వు, అంటే ఎక్కువైతే నేను ఎవడవు అంట, పేదరికమైతే వేరే విధంగా మారిపోతాను. అందుకే ఆ విధంగా వాక్యం రాయబడి ఉన్నది, అలా మాట్లాడుతున్నారు. మరి నిర్గమకాండము 3 అధ్యాయము 4-5 వచనాలు మనం చూస్తే ఇక్కడ దేవుడు మాట్లాడుతున్న మాట, మోషే మోషే అతనిని పిలిచాను, అందుకతడు చిత్తము ప్రభువా అనెను. అందుకైన దగ్గరికి రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడువుము, నీవు నిలిచి ఉన్న ఈ స్థలము పరిశుద్ధ ప్రదేశము అనెను. ఇది హోరేబు కొండ.
ఇది ఎలా పరిశుద్ధ స్థలమైంది చూడండి. పొద మండుచున్నది, పొద కాలిపోటల్లా, దానిలో నుంచి స్వరం వస్తుంది. మరి రెండో మాటగా మనం చూస్తే యెహోషువ గ్రంథం 5వ అధ్యాయం 15 వచనంలో, అందుకు యెహోవా సేనాధిపతి, నీవు నిలిచి ఉన్న ఈ స్థలము పరిశుద్ధమైనది, నీ పాద రక్షకులను తీసివేయుమని యెహోషువతో చెప్పగా అతను అలాగే చేశాడు. ఇక్కడ మనం చూస్తే మోషే గారికి ఏం చెప్పాడంటే, చెప్పులు వేసుకోవద్దయ్యా, ఈ స్థలము పరిశుద్ధమైనది, ఎందుకంటే ఇది హోరేబు కొండ అయినప్పటికీ కూడా నేనున్నాను కాబట్టి ఇది పరిశుద్ధ స్థలము అన్నాడు. ఇక్కడ యెరికో అనగా శపితమైనది అని అర్థం. అయితే అక్కడ దేవుని సేన ఉంది, నిలబడి ఉంది కాబట్టి ఇది పరిశుద్ధ స్థలము కాబట్టి చెప్పులు విడుము అని చెప్పినప్పుడు చెప్పులు విడిచాడు. ఇప్పుడు మనోళ్ళు ఏమంటారంటే, వాళ్ళిద్దరికి చెప్పారు కాబట్టి వాళ్ళు చెప్పులు విడిచారు, మాకు చెబితే మేము విడిచిపెడతాం కదా చెప్పులు అని అనే చాలా మంది దైవజనులు ఉన్నారు. వాక్య పిల్లలు చూడండి, 2 సమూయేలు గ్రంథము 15 అధ్యాయం 30 వచనం మనం చూస్తే, దావీదు ఒలివ చెట్లు కొండ ఎక్కుచు ఏడ్చుచు తల కప్పుకొని పాదరక్షకులు లేకుండా కాలినడకన నడిచెను. చూడండి పిల్లరా, ఈ రోజున మనం చూస్తుంటే నెత్తికి కళ్ళు వచ్చిన రోజులు అనగా ఏం చెప్పండి, కళ్ళు ఎడగొచ్చిన నెత్తి మీదకి వచ్చిన రోజుల్లో నడుస్తున్నా మనం. మీరు నన్ను నొచ్చుకున్నా పర్వాలేదు, వాక్యం ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడాలి. ఈ రోజున చాలామంది చాలా సంఘాలలో పబ్లిక్ మీటింగులలో బూట్లతో వాక్యం బోధిస్తున్నారు. అనొచ్చు, అమెరికాలో వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని వాళ్ళు ఎందుకంటే మనకి బైబిల్ చెప్పింది మనకు కావాలి. రేపు వాళ్ళు పరలోరాజ్యం వాళ్ళు ఇస్తారా? అమెరికాలో ఏ దైవజనుడు లేకపోతే ఎవరెవరు ఉన్నారు వాళ్ళని చూసి మనం చేయటం కాదు. లేఖనం ఏం చలవిస్తుంది, ఏం చలవిస్తుంది? ఇది పరిశుద్ధ స్థలము, చెప్పులు విడవమని దేవుడు ఒక మారు చెప్పాడు మోషే గారికి, మరలా యెహోషువకి చెప్పారు. అయితే మూడోసారి ఇక్కడ చూస్తే ఆ సాక్ష్యం వచ్చేసరికి ఇక్కడ మనం చూస్తే దావీదు గారే ఇది పరిశుద్ధ స్థలం అని చెప్పేసి ఆ చెప్పులు విడిచి వెళ్ళాడే. మరి ఈ రోజున ఎలా ఉన్నారు? ఈ రోజున ఒక హాస్పిటల్కి వెళ్ళాలంటే ఏమని చెప్పండి, సంస్కారం అడ్డం వచ్చిన చెప్పులు విడుస్తామా లేదా? ఒక మంత్రిని కలవాలన్నా ఒక ఎమ్మెల్యేని కలవాలన్నా చెప్పులు విడుస్తామా, అట్టని వెళ్తామా? చూడండి, ఒక్కసారి ఆలోచించండి. ఈ రోజున మనం చూడండి, ఒక్కసారి హిందూ దేవాలయంలోకి చెప్పులతో వెళ్ళండి, ఈ రోజున మసీదులతో వెళ్ళండి, ఎలా ఉండిద్దో. మరి జీవం కలిగిన దేవుని యొక్క మందిరానికి వచ్చినప్పుడు ఆ మందిరం బోధించే వ్యక్తి ఎలా ఉండాలి? ఎలా ఉండాలండి? చెప్పులతో వాక్యం బోధిస్తాడు. అలా అంటారు మందిరం కాదు కదా అంటే నువ్వు ఉన్న స్థలం ఏంటి? అది స్టేడియం కావచ్చు, అది ఏదైనా కావచ్చు. ఇది మందిరమా? హోరేబు కొండ మోషే గారు ఉన్నది, అది మందిరమా? చెప్పండి, అది మందిరమా? ఈ యెరికో స్థలంలో యెహోషువ నిలబడి అది మందిరమా? దావీదు గారు ఆ కొండ ఎక్కుతున్నప్పుడు అది మందిరమా?
ఎందుకంటే భయం ఉన్న వాళ్ళు దేవుడి మాట విన్నారు. మరి ఈ రోజున చూడండి, మరి దరిద్రం ఎప్పటి నుంచి అంటే ఈ 2008 నుంచి ఈ టీవీ, ఈ యొక్క మన సోషల్ మీడియా కావచ్చు, ఈ టీవీ కార్యక్రమం కొంచెం ఎక్కువైపోయిందండి. మా నాన్నగారు 2008లో చనిపోయారు. ఆ చనిపోయే రోజు కూడా కాళ్ళకి చిన్న ఏమండి సర్జరీ జరిగింది. చెప్పులు వేసుకోమంటే వేసుకోలేదు. వీధి సువార్త చేశారు. భక్త సింగ్ గారితో సవాసం కలిగిన వ్యక్తి, ఆయనతో కలిసి అనేక గ్రామాలు తిరిగిన వ్యక్తి, గవర్నమెంట్ డాక్టర్గా ఉన్నారు. చెప్పులు వేసుకోమంటే వాక్యం బోధించిన కింద ఆ రోజు మధ్యాహ్నం వరకు వాక్యం బోధించారు. ఆ రోజు నైట్ మా నాన్నగారు చనిపోయారు. ఆ వాక్యం బోధించేటప్పుడు సర్జరీ జరిగింది కదా, కొంచెం ఇబ్బంది కదంటే, అమ్మో చెప్పులు ఎలా వేసుకుని వాక్యం బోధించేది, ఊపిరి తీసుకోకుండా ఉంటానేమో కానీ చెప్పులతో నేను ఎలా వాక్యం, అది దేవుడు చెప్పాడు కదా అని మా నాన్నగారు నాతో స్వయంగా మాట్లాడారండి. మరి ఇప్పుడున్న చూడండి, ఇప్పుడున్న తరం చూస్తే అసలుకి చూడండి, చెప్పులు వేసుకుంటే నేను రాను అని దేవుడు అంటాడా అని వ్యంగ్యంగా మాట్లాడే తరం వచ్చిందండి పిల్లరా. ఎంత దారుణము, ఎంత దారుణము. ఎందుకంటే మీ బోధించే చర్చి కాదంటున్నారు కదా, అయితే పిల్లరా, అది చర్చి కానప్పుడు, అక్కడ దేవుడు లేనప్పుడు నీ మాటలు నా మాటలు ఎవరు వింటారు? ఎవరింటారండి? దేవుని పేరిట మాట్లాడేటప్పుడు చెప్పులు విడవాలి. అది సంస్కారము, దేవుడికి ఇచ్చే విలువ, గౌరవం. ఈరోజు తరం మారిపోయి ఏ తరం అంటే నెత్తి మీదకి ఏమొచ్చింటే కళ్ళు వచ్చేసి ఏందంట ఏందంట వేసుకుంటే ఏందంట, నువ్వు చేస్తుంది సేవ కాదు, మరి ఒకటి కావచ్చు, నువ్వు వచ్చింది సేవ కోసం కాదు, మరి వేరే దానికి వచ్చివేమో. నేను నిన్ను అంటలేదండి, వాక్య ప్రకారంగా బోధిస్తున్నా. భయం ఉండాలి, భయం ఉండాలి పిల్లరా. ఎందుకంటే మోషే గారి సైతము చెప్పులు విడిచాడే, యెహోషువ సైతము చెప్పులు విడిచారే, దావీదు గారు సైతము చెప్పులు విడిచారే. మరియు 2008 లేక 2010 వరకు ప్రతి సేవకుడు కూడా చెప్పులు వేసుకోవాలంటే గరగరగరలాడేవారే. మరి 2010 నుంచి ఏమొచ్చింది? నెత్తి మీదకి ఏమొచ్చింది అంట? కళ్ళొచ్చి ఏం చేస్తున్నామో తెలియక, ఏం చేస్తున్నామో, ఎక్కడ అడుగు పెడుతున్నామో, మనం ఏ విధంగా ఉంటున్నామో తెలియక నడుస్తున్న విధ. పిల్లల, 2000 సంవత్సరంలో పేరొందిన ఒక సేవకుడు, మద్రాసు నుంచి ఒక సేవకుడు, మేముంటున్న ఏరియాలో, అప్పుడు నేను సేవకుని కాదండి, నేను 2002కి సేవకు వచ్చాను. అతను వాక్యం బోధిస్తుంటే వాళ్ళ కుమారుడు ఆ రోజుల్లోనే ఒక చిన్న కెమెరా తీసుకుని అతను మీటింగ్కి ఒక 50-60 మంది ఉంటారు. ఆ 50-60 మందిలో నేను, నా భార్య కూడా ఉన్నాం. అంతకుముందు అతను రేడియోలో ప్రసంగికులు.
అయితే పిల్లారా, వాళ్ళ కుమారుడు ఆ బూట్లు వేసుకొని, నా బూట్లు కూడా నాకు బాగా గుర్తుంది, ఎందుకంటే అప్పుడు నేను కూడా ఆ బూట్లే వాడుతున్నాను, యాక్షన్ షూ వేసుకొని ఆ నడుస్తుంటే వాళ్ళ నాన్నగారు తిట్టారు, ఈ స్థలమంతా, ఈ ప్రాంగణమంతా పరిశుద్ధ స్థలము, బూట్లు బయట విడిస్తా అంటే ఆ మీటింగ్ని ఏర్పాటు చేసిన వ్యక్తి, సార్ ఇది ఇదే కదా మరి అంటే, లేదు లేదు ఇదంతా పరిశుద్ధ స్థలము అంటే వాళ్ళ కుమారుడు బూట్లు విడిచి వచ్చి సాక్షులతో చేశాడు. వాళ్ళే ఈ రోజున 2010, 11, 12 ఈ రోజున పాటలు పాడుతూ వాక్యం చెబుతూ వాళ్ళ నాన్న అసలు వాళ్ళని చూస్తుంటే వీళ్ళేనా ఏమొచ్చినాయి అంటే నెత్తి మీదకి ఏమొచ్చినాయి చెప్పండి, కన్నులు నెత్తికెక్కినాయండి. నన్ను మీరు అనుకోవచ్చు, ఇబ్బందిగా అనుకోవచ్చు, ఎందుకంటే పిల్లరా కళ్ళు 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 స్థానంలోనే ఉండాలి. కళ్ళు నెత్తికెక్కితే ఏమో చెప్పండి, ఏం చేస్తున్నామో తెలియదు. జనరల్గా అంటారు వీడికి కళ్ళు నెత్తికెక్కిని వాయ వరుసలు లేవే, ఎవరిని ఎలా మాట్లాడాలో అర్థం కాకుండా ఉన్నారే అంటూ ఉంటారు కదా కొంతమంది పల్లెటూరులో వింటూ ఉంటాం, అవును కదండి. కళ్ళు నెత్తి ఎక్కితే ఏ మాట అంటున్నారో అర్థం కాదు, కళ్ళు నెత్తికెక్కితే తల్లిని ఏ మాట అంటున్నారో అర్థం కాదు, కళ్ళు నెత్తికెక్కితే కుమార్తెను ఏ మాట అంటున్నారో అర్థం కాదు, కళ్ళు నెత్తికెక్కితే భార్యను ఏ మాట అంటున్నారో అర్థం కాదు, కళ్ళు నెత్తికెక్కితే ఏం చెప్పండి, ఏ మాట అయినా సరే అనొచ్చా అనకూడదా, ఇతను మన గురువు కదా, ఇతను మన ఉపాధ్యాయుడు కదా, ఇతను మన యొక్క ఇతని ద్వారా మనం వచ్చాం కదా అనేది గ్రహింపు లేని గుడ్డివారుగా ఉంటారు. గర్వము తాండవాడతా ఉంటుంది పిల్లరా. మరి ఎంతమంది ఈ రోజున, ఎంతమంది, ఎందుకంటే దేవుడంటే భయము కావాలండి. ఈ రోజున ఒక పోలీస్ స్టేషన్లోకి చెప్పులతో వెళ్ళండి, వెళ్ళండి, మీరు వెళ్ళండి, ఏమంటారు చెప్పండి, బయట ఇడమంటారు. మరి కనీసం చిన్న మన ఆ సంస్కారం ఏమైంది? మనం ఇతరుల ఇంటికి వెళ్ళేటప్పుడు అది ఎంత ఖరీదైనా కావచ్చు, అది ఎంత ఖరీదైనా కావచ్చు, చెప్పులు చెప్పులే. బయట విడుస్తామా లేదా చెప్పండి, విడుస్తామా లేదా, విడుస్తామా లేదా చెప్పండి. ఒకసారి ఆలోచించండి. గుంటూరు నుంచి ఒక సేవకులు మా ఇంటికి వచ్చారు. చాలా సీనియర్ సేవకుడైన, ఆయనకి షుగర్ ఉంది, దాదాపు అతనికి 78 సంవత్సరాల పైన ఉంటాయి. వచ్చి కిషోర్ గారండి మీతో కలుద్దామని వచ్చితే అతను బూట్లు విడుస్తూ నేనే అన్నాను, సార్ మీరు పెద్దవారు పర్వాలేదని అంటే, అమ్మమ్మమ్మో నాయనో నాయనో నీ చెప్పులే ఎట్టొస్తాను మీ ఇంటికి అది అంటే, పర్లేదండి నేను రమ్మంటున్నా కదా అని, అంకులు నేను రమ్మంటున్నా కదా అని చెప్పి వెళ్ళి చేయబట్టుకుని లోపల బలవంతంగా తీసుకొచ్చినా కానీ అతను అయిష్టంగానే ఉన్నాడండి. అదండి సంస్కారం అండి, అదండి సంస్కారం అండి. మరి చెప్పులతో పాటలు పాడటము, చెప్పులతో చూడండి ఈ రోజున ఎలా ఉంటున్నారు. ఈ రోజున చర్చిలు కూడా, కొన్ని చర్చిలు కూడా పబ్బులాగా అయిపోయినాయండి. రకరకరకాలు, అసలు ఇది ఏంటో కూడా తెలియదండి. అసలు ఇది ఆ సౌండ్లు, ఆ విధానాలు. ఎందుకంటే కళ్ళు నెత్తికొచ్చినప్పుడు ఏం చేస్తున్నామో మనకి అర్థం కాదు. కాబట్టి సరిచేసుకోండి. పరలోకం కావాలండి మనకి. ఎందుకంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. భయం లేకపోతే భక్తి రాదు. భక్తి లేకపోతే మనకి మోక్షము దొరకదు. దేవుడి మాటలు దీవించును గాక.